ప్రతి ఏటా బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో అందించే అవార్డుల కోసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని DSS రాష్ట్ర కార్యదర్శి కుంభాల రమేష్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సేవలను, సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన సాహిత్య అకాడమీ ప్రతి ఏటా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, రచయితలకు, కవులు, కళాకారులకు, స్వచ్ఛంద సంస్థలకు, గాయకులకు ఈ అవార్డులను ప్రదానం చేయనున్నట్టు తెలిపారు. ఎంపికైన వారికి ఫిబ్రవరి పదకొండవ తేదీన తిరుపతిలో జరిగే జాతీయ స్థాయి కాన్ఫరెన్స్లో ఈ అవార్డులను ప్రదానం చేయనున్నట్టు తెలిపారు. ఆసక్తి కలిగిన వారు సిద్దిపేట జిల్లా కోర్టు వద్ద ఉన్న దళిత సంఘర్షణ సమితి జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో దళిత సంఘర్షణ సమితి నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు.
స్థానిక ప్రెస్ క్లబ్లో బిఎస్ఏ బహుజన సాహితీ అకాడమీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, ప్రతి ఏటా బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో కవులు, కళాకారులు, ఉద్యమకారులకు, అలాగే గాయకులకు, రచయితలకు నేషనల్ స్థాయిలో వాళ్లకు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంస్థ ప్రతిసారి ఎంపికైనటువంటి వారికి ఈ యొక్క జాతీయ కాన్ఫరెన్స్లో ఈ జాతీయ అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి వారు, అర్హులైనటువంటి వారు ఉంటే మరి మా దళిత సంఘర్షణ సమితి జిల్లా కార్యాలయంలో సం సంప్రదించాలని కోరుతా ఉన్నాం. ఎవరికి అవార్డు ప్రదానం చేస్తారని ముఖ్యంగా కవులు, కళాకారులు, సంఘ సేవకులకు, ఉద్యమకారులకు, రచయితలకు, స్వచ్ఛంద సంస్థ సేవకులకు ఇట్లాంటి అవార్డులను ప్రదానం చేయనున్నారు.